నమస్తే అండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన సొంత ఇంటి కోసం అని చెప్పి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేశారని తెలుస్తుంది. ఇటీవల కొత్తగా ఎలుకలను పట్టుకోవడానికి అని చెప్పి దాదాపు కోటి 34 లక్షలు ఖర్చు పెట్టారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది మేడం? మరీ కోటి 34 లక్షలు అంటే ఏం చెప్తారు?
అసలు ఇంత చిన్న పిల్లాడిని తీసుకున్నా కూడా నవ్వుతున్నారు. ఎలుకలను పట్టుకోవాలంటే పిల్లుల్ని పెంచుకుంటే సరిపోతుంది కదా అని. ఏ పులో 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 అంటుంటే నిజంగా అనుకున్నాం. 5 ఏళ్ళలో నువ్వు పులివో పిల్లివో చిన్న పిల్లలకు కూడా అర్థమైపోయింది. జనాల సొమ్ము ఎలాగోలా నొక్కాలి కదా, ఆ నొక్కడం కోసం ఎలుకలను పట్టాము, పిల్లులను పట్టాము, లేకపోతే బాత్రూములు రిపేర్లు చేయించుకున్నాము. ఎవడబ్బా సొమ్ము? ఆయన అంతంత ఖర్చు పెట్టి మా జనాల సొమ్ము ఖర్చు పెడతానికి అసలు ఆయన ఎవరు? ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ అన్ని స్వాధీనం చేసుకోవాలి ఆయన ఆస్తులన్నీ కూడా. మనకి ఎంత రావాలో అంత రాబట్టాలి. ప్రజల సొమ్ము తినటానికి ఆయనకి హక్కు ఎక్కడుంది అసలు?
అంటే ఇక్కడ గతంలో దోమలపై దండయాత్ర అంటూ కూడా చంద్రబాబు నాయుడు ప్రజాధనం దుర్వినియోగం చేశాడు, దాదాపు 10 కోట్లు వృధా చేశాడని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఏం చెప్తారు?
అవును, అదే అప్పుడు అలా ప్రసారం చేశారు దోమలపై చేస్తేనే. మరి ఇప్పుడు నిమ్మకాయ రసానికి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, ప్రతి దానికి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. నువ్వు ఎవరిని అడిగి ఖర్చు పెడుతున్నావు? నీ సొంత డబ్బు అయితే నువ్వు ఖర్చు పెట్టుకోవాలి. ప్రజల మీద పన్నులేసి వేసి అట్లా కోట్లు కోట్లు నువ్వు అలా నాశనం చేసావే, మమ్మల్ని అందరిని అప్పుల పాలు చేసావే, ఆంధ్ర పిల్లల భవిష్యత్తులకు నాశనం చేశాడు కదయ్యా. ఇప్పుడు తగ్గడం లేదు కదా, ఆ రేట్లు మేము భరించాల్సిందే కదా. పెరగడం ఏమన్నా ఉందా? లేదు కదా. దీని అంతటి కారణం ఆ జగన్మోహన్ రెడ్డి అని ఆయనే. ఆయన బాగుపడ్డాడు, వాళ్ళ జాతి మొత్తం బాగుపడ్డారు. పక్కన నా చుట్టూ 20 మంది దాకా, మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోయారు. అలాంటి ఆయన ఊరికినే వదలకూడదు.
అంటే ఇక్కడ ఏదైతే ఆరోగ్యశ్రీ విషయంలో కూడా కూటమి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే పరిస్థితి తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీలో 25 లక్షల దాకా సాయం అందించారని చెప్పి మాజీ మంత్రి విడదల రజనీ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఎలా ఉంది ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటి? అసలు గతంలో బకాయిలు మిగిల్చారని చెప్పి కూడా అంటున్నారు కదా, ఏం చెప్తారు?
గతంలో 16,000 కోట్లు ఏమో అప్పు ఉందంటమ్మా. చాలా మంది హాస్పిటల్ వాళ్ళు కూడా ఇలాగున్నాయి అప్పులు ఉన్నాయి, మేము అసలు ట్రీట్మెంట్ చేయమని డాక్టర్లు కూడా ఇచ్చారు. అప్పుడు మేమందరం ఇలాగ మీ డబ్బు మాకు రిలీజ్ చేయాలని చెప్పేసి అదిగో ఇస్తున్నా ఇదిగో ఇస్తున్నానని చెప్పి బాకీలు అలాగే ఉంచావు. ఈ రోజు బాబు గారు వచ్చిన దగ్గర నుంచి నువ్వేం మొదలు పెడుతున్నావు? ఆరోగ్యశ్రీ కార్డు పని చేయదు చేయదు, వీళ్ళు ఎవరు చేయరు అని నాశనం చేసిందే నువ్వు దాన్ని. ఆయన ఎక్కడా తీసుకెళ్ళరు. వాళ్ళు వచ్చి 45 రోజులు, ఇంకా 2 నెలలు కంప్లీట్ అవ్వలా, ఇంత హడావుడి పడిపోతున్నావు. నువ్వు వచ్చిన తర్వాత 6 నెలలకి 10 నెలలకి సంవత్సరానికి అలా ఇచ్చావు. ఒకసారి ఇచ్చావు, రెండోసారి మానేసావు. ఇప్పుడు వీళ్ళనేమో 45 రోజులకే అది చేయలేదు ఇది చేయలేదు అంటున్నావు. ఇక్కడ నువ్వు అప్పులు కుప్ప పెట్టావు, డబ్బులు పెట్టలా. ఆ రోజు 2019లో ఆయన దిగిపోయే టైంకి నీకు డబ్బులు పెట్టించాడు, ఆయన ఆస్తులు పెట్టించాడు, అన్నీ నాశనం చేసావు. నువ్వు బాగుపడ్డావు, జనాలను నాశనం చేసావు. నువ్వు ఎన్ని చెప్పినా నీ మాటలు ఎవరు అయితే నమ్మరు.
అంటే ఈరోజు తాజాగా చూస్తాము గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడం, ఏదైతే కక్షపూరిత కారణంగానే ఆయన అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు?
కక్షపూరితం ఏంటండి, అరెస్ట్ చేయమని అసలే మొత్తుకుంటున్నాం మేమందరం. ఇప్పటికే లేట్ చేశారు వీళ్ళు, తొందరగా అరెస్ట్ చేయాలండి. నిన్న అయిపోయింది, వచ్చేసాడు అరెస్ట్ చేసి, ఎక్కడ అరెస్ట్ చేశాడు, వాడు ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, బెయిల్ తెచ్చేసుకుంటున్నారు, బయట తిరుగుతున్నారు. వీళ్ళందరినీ కూడా మూసేయాలమ్మా. వీళ్ళందరూ తప్పు చేశారు కదా, ఇప్పుడు వదిలేసామనుకో రేపు ఇంకొకటి చేస్తాడు. ఎవరైనా అట్లా పార్టీ ఆఫీసుల మీదకి రావటం అనేది తప్పు, ఇంకోటి అట్లా ఇళ్ల మీదకి వెళ్ళటం, ఆస్తులు నాశనం చేయటం అనేది తప్పే. ఇప్పుడు శిక్షిస్తే వీళ్ళందరికీ ఇంకొకటి చేయకుండా ఉంటాడు. వాళ్ళని తొందరగా అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.